ఎప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళే ప్రయత్నమే చేయరు, అసలు ఆలోచన చేయరు. అర్థమైందండి? అది సామెతలు ఇరవై ఏడు, సామెతలు ఇరవై ఏడు ఐదు ఆరు వచనాలు, ఐదు ఆరు వచనాలు. లోపల ప్రేమించుట కంటే, అంటే లోపల ప్రేమించకూడదా? లోపల ప్రేమించకూడదా? ఉపయోగం ఏముంది? అది లోపలే ఉంటుంది. ఇక వాళ్ళకెట్ట తెలిసిద్ది? వాళ్ళకెట్ట తెలిసిద్ది? వాళ్ళకి తెలియదు కదా. నీ ప్రేమ వాళ్ళకి తెలియాలి. ఎలా తెలుస్తుంది నీ ప్రేమ వాళ్ళకి అంటే బహిరంగముగా గద్దించాలి. లోపట ప్రేమించుట కంటే లోపట ప్రేమించి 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 వాళ్ళని నాశనంలోనికి, వాళ్ళని కీడులోనికి నెట్టివేయుట కంటే బహిరంగముగా, బహిరంగముగా అన్నాడా, సీక్రెట్గా అన్నాడా? మీలో ఆ మనస్తత్వం ఉంటుంది. పది మందిలో గద్దించకపోతే అందరూ వెళ్ళిపోయిన తర్వాత రూమ్లో తీసుకెళ్ళి తలుపేసి గద్దించవచ్చుగా పర్సనల్గా. నా పరువు అంతా పోయింది. నీకు అసలు నీకు పరువు ఉందా అంటే నీ వల్ల దేవుని పరువు అంతా బజారు పాలైపోయినా ఇబ్బంది లేదు నీకు. నీ వల్ల దేవుని పరువు బజారు పాలైపోయింది కదా, ఆయన పరువు అంతా తీసేసావు రోడ్డు మీద, నీ పనికి మాలిన చేష్టల వల్ల, నీ దురాలోచనల వల్ల, నీ నోటి దూల వల్ల, నీ పనికి మాలిన ప్రవక్తన వల్ల, నీ లోకాశలు శరీర కోరికలు ద్వారా ఆయన పరువంతా తీసేసావు. అది గుర్తురాదు. ఆ విషయంలో అసలు బాధ ఉండదు, పశ్చాత్తాపం ఉండదు. సేవకుడు పది మందిలో లేపి నిలిపి కడిగితే మాత్రం ఓ ఏది మేలు నీకు? ఏది మేలు? బహిరంగముగా నిన్ను గద్దించుట నీకు మేలు. కనుక లోపల ప్రేమించడు మంచి సేవకుడు, లోపల ప్రేమించడు. నిజంగా ప్రేమ ఉన్నోడు ఏం చేస్తాడు తెలుసా? బహిరంగముగా గద్దిస్తాడు. ఎందుకు గద్దిస్తాడంటే పది మందికి భయము కలుగుతున్నట్లు, పది మందికి భయము కలుగునట్లు అతనిని గద్దించుము పౌలు గారు అన్నాడు. పది మంది స్టడీ అవుతారు నీ వల్ల. ఆ పని సేవకుడు చేయలేదనుకోండి, నీ నీ తర్వాత ఇంకో పది మంది చెడిపోతారు. అప్పుడు పదకొండు మంది అవుతారు. ఈ ఒక్కడి వల్ల పది మంది చెడిపోవట కంటే ఈ ఒక్కడిని గద్దిస్తే ఆ పది మంది కరెక్ట్గా ఉంటారు. ఆ పది మంది కరెక్ట్గా ఉండాలని ఇతన్ని ఏం చేస్తాడు సేవకుడు? గద్దిస్తాడు. ఎలా గద్దిస్తాడు? బహిరంగముగా. ఏ తర్వాత ఫోన్ చేసి గద్దించవచ్చుగా? లేదు బైబుల్ అలా. తలుపులేసి గద్ది చెప్పొచ్చుగా? No personal. బహిరంగముగా అంటే ఏంటి? అందరి మధ్యలో. తర్వాత ఇంకా చదవండి. మేలును కోరి ఏం కోరతాడు? ఎవరు మేలు? మీ మేలును కోరి స్నేహితుడు గాయములు చేయును. గాయములు, లోతైన గాయములు చేస్తాడు. ఏం కోరి? ఏం కోరి? మేలును కోరి. స్నేహితుడు ఏం చేస్తాడు? గాయములు చేస్తాడు. అంటే అతడు చేసే గాయాలు మేలు చేస్తాయా? డాక్టర్ ఆపరేషన్ చేశాడు, ఎవరికి మేలు? ఆపరేషన్ చేసి లోపల ఉన్న గడ్డ తీసి పడేశాడు. ఆ గడ్డ ఉంటే చచ్చిపోతావు, అందుకని ఆపరేషన్ అంటే పెద్ద గాయం చేశాడు. చేసి క్యాన్సర్ గడ్డ తీసేశాడు. చక్కగా బతుకుతావు నువ్వు, నిదానంగా ఆరోగ్యవంతురాలు ఆరోగ్యవంతుడు అయిపోతావు. అది ఎంత మేలు! అలా గాయపరిచే స్నేహితుడు మేలు కోరి గాయము చేస్తాడట స్నేహితుడు. ఇప్పుడు సేవకుడు వాక్యం చెప్తుంటాడు, చాలా కఠినంగా ఉంటాయి కొన్ని మాటలు.